హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Rashmika Mandanna నటించిన latest horror comedy movie Thama October 21న విడుదలైంది. తొలి రోజే 24 కోట్ల రూపాయలు వసూలు చేసి మంచి ఓపెనింగ్స్ సాధించింది. సినిమాకు ప్రేక్షకుల నుంచి చక్కటి స్పందన లభిస్తోంది. ఈ దీపావళికి ఈ సినిమా ఓ బహుమతి అని చెప్పవచ్చు. Thama box office collections day 1. Rashmika Mandanna నటించిన latest horror comedy thriller movie Thama October 21న థియేటర్లలో విడుదలై మంచి రెస్పాన్స్ అందుకుంటోంది. ఈ నేపథ్యంలో థామా మొదటి రోజు కలెక్షన్స్ వివరాలపై ఆసక్తి నెలకొంది. మరి థామా ఓపెనింగ్ కలెక్షన్స్పై లుక్కేద్దాం. దీపావళి సందర్భంగా అభిమానులకు మరో Horror comedy మూవీ థామాతో బహుమతి ఇచ్చింది బాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ Maddock Films. Ayushmann Khurrana, Rashmika Mandanna జంటగా Nawazuddin Siddiqui ప్రధాన పాత్రలో నటించిన Horror comedy చిత్రం థామా. థామా మొదటి రోజు 24 కోట్ల వసూళ్లతో Horror comedy జానర్లో మంచి ప్రారంభం సాధించింది. రష్మిక మందన్నాకు ఇది మరో హిట్ అని చెప్పవచ్చు. తదుపరి రోజుల్లో సినిమా కలెక్షన్లు ఎలా ఉంటాయో చూడాలి.